అచ్చం గోధుమ పిండి బిస్కెట్లా ఉండే ఈ బిస్కెట్స్ని అయితే ఎలా ప్రిపేర్ చేయాలో చూసేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అండ్ క్విక్ అండ్ ఈజీగా కూడా అయిపోతాయి. balamrutham పిండితో ఈ బిస్కెట్ని అయితే తయారు చేశాను. ఇవి వచ్చేసి వన్ అండ్ హాఫ్ కప్పు అయితే balamrutham పిండి తీసుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ అయితే గీ వేసుకోవాలి, నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకుని అలాగే సాల్ట్ చిటికెడు వేసుకొని మొత్తం అయితే కలుపుకోవాలి. ఇంకా పొడి పొడిగా ఉండేటట్టు వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే కలుపుకోవాలి. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా అయితే తింటారు. అలాగే ఈ బిస్కెట్స్ అనేవి క్విక్ అండ్ ఈజీగా అయిపోతాయి. అలాగే ఇంట్లో ఏమీ లేనప్పుడు ఏమైనా స్నాక్స్ చేసుకోవాలనుకున్నప్పుడు మనం ఈ బిస్కెట్స్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా మనం నెయ్యి సాల్ట్ వేసుకున్న తర్వాత ఇలా పొడి పొడిగా ఉండేటట్టు మొత్తం కలుపుకోవాలి. మిశ్రమాన్ని మనం ఒక మిక్సీ జార్లో తీసుకొని మిక్సీ జార్లో మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, ఇంకా మిక్సీ జార్లో తీసుకొని ఇలా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకున్నాను. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న పిండిని మళ్ళీ మనం ఏదైతే ప్లేట్లో కలుపుకున్నామో అదే ప్లేట్లో మళ్ళీ తీసుకొని మిక్సీలో వేసినప్పుడు మనం మెత్తగా అవుతుంది కదా, సో దాన్ని ఇంకా పొడి పొడిగా చేసుకొని ఇంకా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియంలో అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని మనం మరీ లావుగా కాకుండా మీడియంలో అయితే చపాతీలా ఒత్తుకోవాలి.
ఇలా
మొత్తం కలుపుకున్న తర్వాత ఓ ఫిఫ్టీన్ మినిట్స్ పాటు పక్కన పెట్టి మళ్ళీ ఒక ప్లేట్ తీసుకుని దాంట్లో అయితే ఇలా చపాతీలా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత మనం బిస్కెట్స్ ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చేసుకోవచ్చు. నేనైతే రౌండ్గా చేస్తాను. సో ఇలా మనం రౌండ్గా చేసేటప్పుడు ఏదన్నా ఉంటుంది కదా కప్పు లాంటిది, అలా క్యాప్ లాంటి దాంతో ఇలా రౌండ్గా అయితే చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా రౌండ్గా అయితే చేసుకొని ఇంకా కొంచెం కొంచెం లేయర్స్లా మొత్తం తీసుకొని బిస్కెట్స్ అయితే మనం వేరే ప్లేట్లో అయితే చేసుకొని ఇంకా నెక్స్ట్ మనం విడిగా తీసుకున్నాం కదా, అది కూడా ఇంకా మళ్ళీ రౌండ్గా చేసుకొని చపాతీలాగా అవి కూడా బిస్కెట్స్ అయితే తయారు చేసుకోవాలి. ఇలా మొత్తం బిస్కెట్స్ అన్నీ తయారు చేసుకోవాలి. ఎక్సెస్ పిండి ఉంటుంది కదా, ఆ పిండి కూడా తీసుకుని దాన్ని కూడా చపాతీలా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకొని దాన్ని కూడా ఇంకా బిస్కెట్స్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మొత్తం పిండిని ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో అయితే తీసుకోవాలి. చూడండి, నాకైతే ఇన్ని బిస్కెట్స్ అయ్యాయి. వన్ అండ్ హాఫ్ కప్ పిండికి అయితే నాకు ఇన్ని బిస్కెట్స్ అయ్యాయి. వీటిపైన మనం చాప్ చేసుకున్న బాదం పప్పును అయితే వేసుకోవాలి. ఇంకా ఇష్టం లేని వాళ్ళైతే ఈ బాదం పప్పుని స్కిప్ చేసేయచ్చు. నార్మల్గా బిస్కెట్స్ ఎలా బేక్ చేస్తామో అలా అయితే చేసేసుకోవచ్చు. ఇంకా మొత్తం అన్నిటిపైన ఇంకా బాదం పప్పును అయితే ఇలా వేసేసుకొని స్టవ్ పైన ఒక వెడల్పాటి గిన్నె కానీ ఇలా ఇడ్లీ పాత్రను కానీ పెట్టి అందులో ఒక ప్లేట్ పెట్టుకొని ఫస్ట్ అయితే మనం దాన్ని ఒక ten minutes or five minutes పాటు ప్రీహీట్ చేసుకోవాలి. ఇలా ప్రీహీట్ చేసుకున్న దాంట్లో మనం బిస్కెట్స్ అయితే వేసుకొని మూత పెట్టుకొని ఒక twenty to twenty five minutes అయితే మనం బేక్ చేసుకోవాలి. ఇలా బేక్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కొంతసేపు అయిన తర్వాత అయితే మనం బిస్కెట్స్ చూద్దాము. ఇలా చూడండి ఒకసారి, నేను తీసిన తర్వాత మొత్తం బేక్ అయిపోయాయి. ఇవి balamrutham biscuits. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు. మీ సపోర్ట్ అనేది చాలా అవసరం. Thank you.